రావిరాలలో ఉన్నామా లేక పాకిస్తాన్లో ఉన్నామా అనే సందేహం కలుగుతుందని శ్రీరామ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపల్ రావిరాల గ్రామంలో శాంతియుతంగా శ్రీరామ భజన మండలి శ్రీరామ శోభయాత్ర నిర్వహిస్తుండగా ఆదిభట్ల పోలీసులు వచ్చి డీజేను పిఎస్ కు తరలించారు. ఎందుకు తీసుకెళ్లారని భక్తులు ప్రశ్నించగా పర్మిషన్ లేదని ఆదిభట్ల సీఐ సమాధానమిచ్చారు. హిందూ దేశంలో ఉండి హిందువులు ఎక్కువ శాతం ఉన్న గ్రామంలో హిందువులు పండుగ జరుపుకోవటానికి అవకాశం లేకపోవటం పట్ల భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శాంతియుతంగా శోభయాత్ర చేస్తున్నప్పుడు పోలీసులు మధ్యలో జోక్యం చేసుకుని చేయడం వల్ల సమస్యలు మొదలవుతున్నాయని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు కొద్దిసేపు ముగుస్తున్న శోభయాత్ర ముగుస్తున్న తరుణంలో పోలీసులు వచ్చి అత్యుత్సాహం ప్రదర్శించి సమస్యను ఎక్కువ చేశారు. భక్తులు ఆగ్రహించి ధర్నాకు దిగారు. స్టేషన్ నుంచి డీజే తెచ్చే వరకు ధర్నా చేసి డీజే తెచ్చిన తర్వాత శాంతియుతంగా యాత్ర నిర్వహించారు. దీనికి మాత్రం పోలీసులు ఎందుకు అంత అత్యుత్సాహం చూపించారో అర్థం కావట్లేదని భక్తులు అన్నారు.
నువ్వు పాడి చెరుపుగా ఉంటావా?
రెడ్డి, నీ అంత పెద్దోని కాదు, నేను నీ
మేము మీ పెద్దలం అవుతాం సార్,
ఎప్పుడు ఇయ్యను
అంత పెద్దోని కాదు.
రెస్పెక్ట్ ఉంటాం.
నువ్వు ఎప్పుడు పాడి పాడి చెరుపుగా ఉంటావా?
ఏడు దేవుని
నీ రెస్పెక్ట్ ఏందో
అయ్యా
పండుగ మనం చేస్తే మంచిగా
ఇరవై నిమిషాల నుంచి నేను
ఎందుకు?
అవును సార్, అంటే మరి వ్యతిరేకంగా మాట్లాడితే మీకు వ్యతిరేకం అవుతుంది.
చూస్తున్నా కదా రెడ్డి.
ఆ నువ్వు దేశంగా హిందూగా ఆలోచించు, అప్పుడు తెలుస్తుంది.
అంటే నువ్వు ఇంత మందిని వేసుకొని వచ్చేసి పోలీస్ స్టేషన్ లో ఒక రిప్రజెంటేషన్
అప్పుడు ఎవరు వచ్చి నేను ఒక్కరిని వచ్చినా, నేను ఒక్కరిని వచ్చినా,
ఆల్రెడీ మేము అందరం కమిట్ అయ్యాం, ఈడ దేవుని కాడ ఉన్నాము.
నేను మాట్లాడేది ఏంది?
మేము ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాలేదు, ఈడ అందరం ఒకటే దగ్గర ఉన్నాం.
నువ్వు ఇంత వాదించేటోని నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి రిప్రజెంటేషన్ ఏనికే నీకు ఎందుకు తెలియకపాయే?
ఎందుకు సార్?
రిప్రజెంటేషన్ నీకు తెలియకపాయే?
అట్లా సార్, అట్లా సార్,
నీకు పర్మిషన్
ఒక నిమిషం, ఎవరు ఒక నిమిషం, ఒక నిమిషం. ఎవరింట్లో పండుగ సార్ ఇది? ఎవరింట్లో పండుగ?
దీనికి పర్మిషన్ ఉన్నదేదో దానికి రావాలి కదా.
ఆ ఎవరింట్లో పండుగ సార్ ఇది? ఎవరింట్లో పండుగ ఇది?
ఈ నీ రాజ్యాంగానికి నేను ఆన్సర్ చేయలేను రెడ్డి, నేను చిన్నోని.
ఎవరింట్లో పండుగ? ఆన్సర్ కాదు సార్, ఈ దేశ పండుగ, ఈ దేశ పండుగ, ఈ ధర్మం ఇది. ఈ దేశంలో చేసుకుంటారు ఈ పండుగలు.
చెయ్యి రెడ్డి, వద్దన్న ఎవరా ఎవరన్నా వద్దన్నారా?
ఆ ఇదేం పద్ధతి కాదు సార్ ఇది. మీరు మీ ఇష్టం ఇక, మీరు మీరు ఏం చేస్తున్నారో మీ మనసుకు తెలవాలి.
నీ మనసుకు తెలుస్తుంది కదా రెడ్డి, నువ్వేం చేస్తున్నావు?
నా మనసుకు తెలుస్తుంది, ఈ ధర్మాన్ని కాపాడుతున్నా నా మనసుకు తెలుస్తుంది, ఈ ధర్మాన్ని నాశనం చేస్తున్నామని మీకు తెలుస్తుంది.
మేమే ధర్మాన్ని కాపాడతలేము.
ఆ వాళ్ళుంటే సహకరిస్తారు, వాళ్ళు సహకరిస్తారు.
డీజే పెట్టుకుంటే ధర్మం అధర్మం డీజే అనేది.
డీజే అంటలేం, డీజే అంటలేం, డీజే అంటలేం సార్.
ఇప్పుడు నేను కూడా భజనలు వస్తాపా, నేను కూడా నేను కూడా భజనలు వస్తాపా, వద్దనవా?
అవును సార్, మీరేమన్నా అవును పాడరు అట్లా సార్, భజన చేసుకుంటే వస్తుగా డాన్స్ పెడతలేరుగా, వేరే పాటలు పెడతలేరు.
అంటే నేను డీజే పెట్టుకుంటే
భజన చేసుకుంటే పోతాం సార్, డీజే అయితే పంపించేసేయండి. భజన చేసుకుంటే పోతాం కానీ డీజే పంపించండి.
దేవుని నడి రోడ్డు మీద ఆపడం కరెక్ట్ కాదు. దేవుని నడి రోడ్డు మీద ఆపడం కరెక్ట్ కాదు.
ఉదర్ అందరు ఉదర్ ఉదర్ అందరు ఉదర్ అని ఉదర్ అందరు ఉదర్ ఉదర్
జై శ్రీరామ్ అని చెప్పి పోదాం పదండి, అందరం పదండి. జై శ్రీరామ్ అని. జై శ్రీరామ్ అని పోదాం.
ఉదర్ అందరు ఉదర్ మీరు మీడియా మీరు మీరు తమాషాలు పడుతున్నారు. ఇదే కదా.
ఏందన్నా ఇది హైదరాబాద్ కాడ ఇది పోతున్నా ర్యాలీ నడుచుకుంటూ పోతున్నాం. ఆ ర్యాలీ పోతుంది, ఆ ర్యాలీ నాకు నడి చౌరస్తా ఆ సౌండ్ ఎక్కువ పాటలు పెట్టే పోతున్నా, సౌండ్ చేసి నడి చౌరస్తా ఆపుతుంది. ఎస్ఐ గారు, సిఐ గారు డీజేని పంపించేసి ఆ డీజే డీజే తీసుకోపోయారు. ఎవరికి ఎవరికి ఓన్లీ పాటలు పెట్టుకొని భజన పాటలు పెట్టుకొని రోడ్ల మీద, రోడ్ల మీద, రోడ్ల మీద.
ఇలా హిందువులు ఒక్క రోజు శోభయాత్ర చేస్తారు సార్. మసీదులో రోజు పది సార్లు నమాజ్ చేస్తాడు. ఆ దాని మసీదులో మైకు కూడా బంద్ చేయాలి. మైసూర్లో మైకులు బంద్ చేయాలి. రోజు పది సార్లు నమాజ్ చేసినాడు. హిందువులు ఇలా ఒక్క రోజు గంట సేపు శోభయాత్ర తినే.